눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루, 마치 내 인생의 포커스가 지금에 맞춰진.
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamata. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట కమ్మగా కొరమీన్ చేపల పులుసు షేర్ చేస్తున్నాను. అచ్చంగా స్వచ్ఛంగా మన Telangana స్టైల్ అన్నమాట. ఇంకా Telangana స్టైల్ అంటే చాలామందికి ఫెమిలియరే ఉండొచ్చు. ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, మీరు కూడా డెఫినెట్గా ముద్దల పైన ముద్దలు అన్నము తింటూనే ఉంటారనమాట. అంత బాగుండే మరి ఈ చేపల పులుసు అంటే కొరమీన్ చేపల పులుసుకి కేజీ చేపలు అయితే తీసుకున్నాను. ఆ కేజీ చేపలు కూడా ఎలా శుభ్రం చేయాలి, ఎలా కట్ చేయాలి, ఎలా కడగాలి అంతా కూడా డీటెయిల్డ్గా వీడియో పోస్ట్ చేశాను. తప్పకుండా ఒకసారి చెక్అవుట్ చేసేయండి. నచ్చితే అయితే లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ కూడా చేయండి. ఇక శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేపల ముక్కలకి ఇక్కడైతే మ్యారినేషన్ చేస్తున్నాను అనమాట. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం వేసి ఇంకా మంచిగా కలిపేసి మంచిగా మూత పెట్టేసి మ్యారినేషన్ అయితే చేసేసాను. ఇంకా పులుసు కోసం అయితే ఇక్కడ సిద్ధం చేస్తున్నాను. ఇక్కడ నేను ఒక స్పూన్కి తక్కువ కొంచెం గసగసాలు తీసుకున్నాను. గసగసాలు నా దగ్గర అంతే ఉండే కాబట్టి నేను అంతే వేసేస్తున్నాను. మీ దగ్గర ఎక్కువ ఉంటే కనుక వన్ టూ స్పూన్స్ కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ టూ స్పూన్స్ ధనియాలు, వన్ అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర, టూ స్పూన్స్ నువ్వులు, ఒక్క స్పూను మెంతులు. ఈ స్పూన్తో నేను తీసుకున్నానని చెప్పేసి మీకు ఈ స్పూన్ కూడా చూపిస్తున్నాను. ఒక పది గింజల వరకు శనగపప్పు గింజలు, అలాగే ఇక్కడ బండ పువ్వు, స్టోన్ పువ్వు అంటాం కదండి. ఒకసారి ఈ స్టోన్ పువ్వు వేసి చూడండి, చేపల పులుసు గుమగుమలాడిపోతుంది. ఒక ట్వంటీ ఇండ్లు మాత్రం పాకిపోతుంది, అంత సువాసన వస్తుందన్నమాట. అలాగే కొంచెం కొబ్బరి ముక్క. ఇవైతే కావాల్సిన డ్రై మసాలాస్ అన్నీ కూడా ఇలా ఒక గిన్నె అయితే స్టవ్ పైన పెట్టేసి దోరగా వేయించేసుకోవాలి. ఇక్కడ మీరు గమనించగలరు, నేనైతే ఎలాంటి గరం మసాలాలు యాడ్ చేయలేదు. గరం మసాలాలు మేమైతే చేపల పులుసులో వేసుకోమండి. మీకు ఒకవేళ మీకు నచ్చితే తప్పకుండా మీరు యాడ్ చేసుకోవచ్చు. మేము గరం మసాలా అనేది చేపల పులుసులో అయితే వేయము, మీ ఇష్టం అన్నమాట. మీకు యాడ్ చేయాలనిపిస్తే మీరు యాడ్ చేసుకోవచ్చు. లవంగాని చాలామంది యాడ్ చేస్తారు అలా కూడా. ఇంకా నేను చివరిగా గసగసాలు వేసి అది కూడా కాస్త వేయించాను. కొబ్బరి ముక్కలు కొంచెం చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేస్తే మంచిగా వేగుతాయి అనేసి ముక్కలు కూడా కట్ చేశాను. అన్నీ కూడా వేగాయి, ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇంకా Telangana స్టైల్లో చేపల పులుసు అంటే తప్పకుండా నిప్పుల పైన ఇలా ఉల్లిగడ్డలు అయితే కాలుస్తారనమాట. ఇంకా నిప్పులు లేవు కదండి, అందుకే గ్యాస్ పైన ఒక జాలి పెట్టేసి ఆ పైన ఇలా ఉల్లిపాయలు అయితే మంచిగా కాలుస్తున్నాను. ఈ పులుసు కోసం మనం తీసుకోవాల్సిన ఉల్లిపాయలు పెద్ద సైజులో కాదనమాట. ఇలా చిన్న చిన్న ఉల్లిపాయలు తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఉల్లిపాయలు కూడా అన్నీ కాల్చేసాను. ఇంకా ఈ పొట్టు తీసి పక్కన ఉంచాను. ముందుగా అయితే మనం వేయించి పెట్టుకున్న డ్రై మసాలాస్ అన్నీ కూడా మిక్సీ అయితే పౌడర్ చేసేద్దాము. ఆ తర్వాత ఇంకా ఇలా పొట్టు అయితే తీసేసుకున్నాను ఉల్లిపాయలది. ఒక ఐదారు వరకు తీసుకున్నాను చిన్న సైజులో. కొంచెం పుదీనా కూడా తీసుకోండి, ఒక పది నుంచి ఇరవై ఆకుల వరకు.
చూసారా, పౌడర్ కూడా మంచిగా మిక్సీలో అయిపోయింది. బరక బరకగా చేశాను ముందుగా అయితే. ఆ తర్వాత ఇంకా ఉల్లిగడ్డలు కూడా వేసేస్తున్నాను పుదీనాతో సహా. ఇది కూడా కొంచెం బరకగా పట్టేద్దాము. కాస్త బరకగా ఇలా పట్టిన తర్వాత ఇందులో ఇప్పుడు ఒక వన్ ఇంచ్ వరకు అల్లం ముక్క, అలాగే ఒక ఎల్లుల్లి ఎల్లుల్లిపాయ గడ్డ అయితే నేను మొత్తం వలిచేసి ఇలా తీసుకున్నాను. పాయలు చిన్న సైజు ఎల్లుల్లిపాయ గడ్డ తీసుకున్నాను, అది కూడా వేసేసి ఇప్పుడు మెత్తగా పేస్ట్ అయితే చేసేసుకోవాలి. చూసారా, ఇలాగా మొత్తం ఫైన్ పేస్ట్ అయితే చేసేసి ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను చింతపండు నానబెట్టాను అనమాట. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టాను. అది కూడా మంచిగా రెడీగా పిసికేసి మంచిగా పులుసు అయితే తీసి పెట్టేస్తున్నాను. ఇంకా అన్నీ మనము పులుసుకి ముందుగానే సిద్ధం చేసుకున్నాం అనుకోండి, ఏం చక్కగా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలలో మన చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఇంకా పులుసు కూడా తీసి పెట్టుకున్నాను కాబట్టి స్టవ్ పైన లోతుగా ఉండే నేను భగోనా అయితే పెట్టుకున్నాను. అందులో చేపల పులుసు కాబట్టి ఎక్కువనే ఆయిల్ పడుతుందండి. నేను five to six tablespoons oil వేసాను. జీలకర్ర ఆవాలు తాలింపు వేసాను. ఆ తర్వాత ఎండుమిరపకాయలు వేసి మళ్ళీ ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి అయితే వేసేసాను. ఇది కాస్త వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు ఒకసారి అయితే అలా కలిపేసాను. ఆ తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి మన కోరమీన్ ఫిష్, కొరమీన్ చేపలు అన్నీ కూడా ముక్కలు ఇందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత మన అమ్మ అమ్మలు అమ్మలు పూర్వీకులు అందరు చెప్తూ ఉంటారు కదా, గరిట పెట్టి కలపొద్దనేసి, అందుకే ఇలా కుదుపుతూ కలపాలన్నమాట. గిన్నెను నేను ఒక క్లాత్ తీసుకొని అలా కుదుపుతూ కలిపాను అంతే. చూసారా ఇలాగా. ఇంకా ఇలా నూనెంతా మనకి తేలే వరకు మనం ముక్కలు అయితే అలా ఫ్రై చేసుకోవాలి, అంటే కలపకూడదు అనమాట, జస్ట్ కుదుపాలి. ఆ తర్వాత చింతపండు అంతా తీసి రసం తీసి పెట్టుకున్నాను కదా, మనకి ఎంత క్వాంటిటీ కావాలో చింతపండు మనం అంతే వేసుకోవాలి. ఎంత పులుపు తింటామో మన ఇంట్లో మనకు తెలుస్తుంది కదా. నేనైతే నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నాను. ఇంకా గరిటె పెట్టి అలా కలిపేయకూడదు, జస్ట్ నేను ఇలా కదిలిస్తున్నాను ముక్కల్ని. చూసారు, జస్ట్ పైన పైన అలా తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే పులుసు అంతా కూడా ముక్కలకి సరిపడాలి కాబట్టి. ఇప్పుడు వచ్చేసి నేను ఇందులో తగినంత కారం అయితే యాడ్ చేస్తున్నాను. పులుసులో అంటే చేపల పులుసులో కారం కానీ కొద్దిగా సాల్ట్ కానీ ఇది ఎక్కువ ఉంటేనే మనకి పులుపుకి తగ్గట్టు ఉంటేనే మనకి చేపల పులుసు అనేది రుచిగా ఉంటుంది. సో మీరు రుచికి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. నేనైతే త్రీ టేబుల్ స్పూన్ కారం వేసాను, త్రీ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. ముక్కలకి కాస్త కొంచెం కొంచెం వేసాను కాబట్టి అది చూసుకొని వేసుకోవాలి. ఇంకా పులుసులో అంతా కూడా కారము ఉప్పు అంతా కొంచెం పై పైన అలా కలుపుతూ ఉండాలి, మరీ గరిటె పెట్టి తిప్పకూడదు.
ఇప్పుడు వచ్చేసి మనము నూరి పెట్టుకున్నాం కదండి ముందే, డ్రై మసాలాస్ కానీ కొబ్బరి కానీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కానీ అంతా కూడా ఇందులో ఈ మసాలా అంతా కూడా ఈ చేపల పులుసులో వేసేసుకోవాలి మరుగుతున్నప్పుడు. ఇప్పుడు వచ్చేసి నేను ఒక సన్నది చిన్నది పొడుగ్గా ఉన్న స్పూన్ అయితే తీసుకొని ఇలా కలుపుతున్నాను. ఎందుకంటే ఆ మసాలా అంతా కూడా ముక్కలకి కానీ పులుసులో కానీ అంతా కలిసిపోవాలి కాబట్టి మరీ గరిట పెట్టి తిప్పకూడదు. ఇంకా ఇలాంటి సన్న స్పూన్ కానీ ఉంటే ఇలా కొంచెం కొంచెం పైన పైన కలపండి. ఆ తర్వాత మరుగుతుంది చూసారా మన పులుసు. ఇప్పుడు వచ్చేసి ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసాను, టేస్ట్ బాగుంటుందని చెప్పేసి పచ్చిమిరపకాయలు అయితే వేసాను. ఆ తర్వాత బోలెడంతా కొత్తిమీర. నేను ఎక్కడ కూడా గరం మసాలా యాడ్ చేయలేదు. మేమైతే గరం మసాలా చేపల పులుసులో తినం కాబట్టి మేము వేయలేదు. ఇంకా మీరు అనుకోవచ్చు ఇందులో గరం మసాలా వేయలేదనేసి. సో మేము అవాయిడ్ చేస్తామన్నమాట చేపల పులుసులో, న్యాచురల్గా అలాగే మన ఫ్లేవర్ ఉండాలి అనేసి. ఇంకా ఇప్పుడు వచ్చేసి మంచిగా మరిగింది. ఇంకా ముక్క కూడా చాలా బాగా కుక్ అయింది చూసారా. చేప మనము ఉడికిందా లేదా అంటే మనకి పైన ఆ తెల్లగా ఉన్న పొర కొంచెం ఉబ్బినట్టు అవుతుంది. ఇంకా చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇంకా అమ్మలు అమ్మమ్మలు చెప్పే విధంగా ఇలా గల్లుప్పు తీసుకొని దిష్టి అయితే తీయాలండి, లేకపోతే చేపల పులుసుకి తప్పకుండా దిష్టి అయితే తగులుతుంది. ఇది నేనైతే తప్పకుండా నమ్ముతాను. మీరు నమ్ముతారో లేదో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మీరు కూడా ఇలా గల్లుప్పుతోని దిష్టి తీస్తారా లేదా చెప్పండి. మరి
కొరమీన్ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా వేడిగా అన్నం పెట్టేసుకొని నేనైతే తినేస్తున్నాను. కానీ చేపల పులుసు ఎప్పుడైనా మనము పొద్దున్న చేస్తే రాత్రికి తినాలి, రాత్రి చేస్తే పొద్దున్న తినాలి అని చెప్తారు మన పెద్దవాళ్ళు. అప్పుడే టేస్ట్ అయితే అద్దరిపోతుందంట. మళ్ళీ సరి కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాము. అంతవరకు బై ఫ్రెండ్స్.